ఈ చట్నీ కోసం రోజు మా ఇంట్లో యుద్ధాలే జరుగుతాయి. ఈ రోజు ఏం చట్నీ అంటూ వస్తాడు మా చిన్నోడు. రెడ్ చట్నీ చేయలేదా అని కాసేపు వెళ్ళి అలుగుతాడు. ఈ యుద్ధాలు ఇక్కడే కాదు, మా పుట్టింట్లోనూ అంతే. మా తమ్ముళ్ళు మా అమ్మని ఈ చట్నీ తప్ప ఏ చట్నీ చేయనిచ్చే వాళ్లే కాదు. ఇది మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఇంతకీ ఈ రెడ్ చట్నీ గోలేంటి అనుకుంటున్నారా? అదేనండి, ఎండుమిర్చితో చేసే పల్లీ చట్నీ. ఈ చట్నీలో అంత టేస్ట్ ఉంది కాబట్టే అన్ని యుద్ధాలు. ఇది అందరికీ తెలిసిన సింపుల్ చట్నీనే కానీ టేస్టీగా రావడం కోసం కొన్ని ట్రిక్స్ చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పినట్లే పల్లీల్ని సిమ్లో పెట్టి వేయించుకుంటే చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ కరెక్ట్ స్పైస్ వేయగలగాలి. అది మీరు తీసుకునే మిర్చి ఘాటును బట్టి ఉంటుంది కాబట్టి నేను చెప్పలేను ఇన్నే మిరపకాయలు తీసుకోవాలి అని. ఇంకొకటి ఏంటంటే ఈ మిరపకాయలను వేయించుకునేటప్పుడు మార్చకూడదు. ఆల్రెడీ పప్పులు వేయించిన పాన్ హీట్ గానే ఉంటుంది కాబట్టి 10 to 20 seconds లో ఎండుమిర్చి వేగిపోతుంది. నెక్స్ట్ ఇవన్నీ చల్లారాక జస్ట్ సాల్ట్ అండ్ వాటర్ వేసి మిక్సీ పట్టి తాలింపులో కలుపుకోవడమే. టేస్ట్ అయితే తినడం కాదు, నాకేస్తారు.